హాయ్ ఫ్రెండ్స్, పండగ వచ్చేస్తుంది కదా, ఇల్లు శుభ్రం చేసుకోవాలన్నా అంతా బాగా ఇబ్బందిగా అనిపిస్తుంది. విండోస్, చైర్స్ ఇవి క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఒక స్మాల్ టిప్ చెప్తాను, ట్రై చేయండి. కొద్దిగా వాటర్ తీసుకొని అందులో కొద్దిగా కొబ్బరి నూనె వేయండి. ఏ కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, కొద్దిగా కొబ్బరి నూనె వేసి బ్లూ, బట్టలకు బ్లూ పెడతాం కదా, ఆ బ్లూ 4 చుక్కలు అది కూడా వేసి ఒక క్లాత్ తీసుకొని ఇది బాగా ఇలా కలిపి దీన్ని ఒక క్లాత్ని ఇలా అద్ది ఇలా శుభ్రం చేసుకుంటే బాగా మెరుస్తాయి. కొబ్బరి నూనె ఉంది కదా, ఆ కొబ్బరి నూనె వల్ల బాగా మెరుస్తూ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఎంత నీట్గా పోతుంది, మెరుస్తూ ఉంటుంది. అలాగే ఎంత నీట్గా ఎంత బాగా మెరుస్తూ ఉంది. ఇలా విండోస్ కానీ అన్నీ శుభ్రం చేసుకుంటే చాలా బాగుంటాయి, నీట్గా మెరుస్తూ ఉంటాయి. పండగ కదా, కొద్దిగా మెలమెలా ఉంటాయి. అట్లని పండగల్లో మాత్రమే చేసుకోవాలని కాదు, ఎప్పుడైనా క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. Okay, bye.